Bigg Boss fame anchor Sravanthi Chukkarapu తీవ్రమైన అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరింది. సోషల్ మీడియా నుంచి స్టార్ హీరోల ప్రీ రిలీజ్ ఫంక్షన్లకు యాంకరింగ్ చేసే స్థాయికి ఆమె చేరుకుంది. అయితే తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో స్రవంతి ఒక పోస్ట్ చేసింది. తనకు ఆరోగ్యం బాగోలేకపోవడంతో చాలా ఇబ్బందులు పడ్డానని పేర్కొంది. దీంతో తన అభిమానులు కూడా ఆమె త్వరగా కోలుకోవాలని కామెంట్లు పెడుతున్నారు. ఇన్స్టాగ్రామ్లో స్రవంతి తన అనారోగ్యం గురించి ఇలా చెప్పింది. నేను అస్సలు ఇలాంటి పోస్ట్ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు పెట్టక తప్పలేదు. కేవలం అవగాహన కోసం మాత్రమే ఇలా చెప్తున్నాను. ముఖ్యంగా ఆడవారి కోసం చెప్తున్నాను. ముప్పై ఐదు నుంచి నలభై రోజులుగా నాకు విపరీతమైన బ్లీడింగ్ అవుతూనే ఉంది. రకరకాల మెడిసిన్ వాడాను. డాక్టర్ని డైరెక్ట్గా వెళ్ళి కలిసే సమయం లేకపోవడంతో స్కానింగ్ చేయించుకోలేదు. ఒకరోజు షూటింగ్ ఉదయం ఆరు నలభై ఐదు నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున రెండు నలభై ఐదు వరకు జరిగింది. దీంతో విపరీతమైన కడుపు నొప్పి రావడంతో వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అప్పుడు తెలిసింది అది చిన్న సమస్య కాదు అని. వెంటనే అడ్మిట్ అయ్యి surgery కి వెళ్లాల్సి వచ్చింది. అయితే గతంలో మాదిరి నేను పూర్తి ఆరోగ్యంతో మీ ముందుకు రావాలంటే కనీసం నాలుగు నుంచి ఐదు వారాలు పడుతుంది. ఇదే విషయాన్ని వైద్యులు సూచించారు. షూటింగ్ లేదా మీ ఇతర పనుల కోసం అని ఎక్కువ సమయం కేటాయించకండి. అనారోగ్యంతో పనిలోకి వెళ్లడం వల్ల మరింత ఎక్కువ నష్టం జరగవచ్చు. మీరు వర్క్ చేసే ఏ ప్రొఫెషన్ అయినా సరే మీ ఆరోగ్యానికి మొదట ప్రాముఖ్యతను ఇవ్వండి. నిర్లక్ష్యం చేయకండి. ముందు హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోండి. ఇవన్నీ ఆటోమేటిక్గా సెట్ అవుతాయని ఆమె పేర్కొంది. స్రవంతి గర్భాశయ సంబంధిత సమస్యతో ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తుంది.
రాయలసీమలోని
రాయలసీమలోని మారుమూల గ్రామమైన కదిరి నుంచి వచ్చింది anchor Sravanthi Chokkarapu. Social media నుంచి టీవీ దాకా సాగింది ఆమె ప్రయాణం.
బిగ్ బాస్.
స్టేజీపై కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన ఆమె తన స్మైల్తో ప్రేక్షకులను కట్టిపడేసింది. Thanks for watching అండి. Please do like and subscribe.